కోడుగుడ్డు మంత్రి అవినీతి అక్రమాల చట్టాన్ని రాశారు పాపం ఈ మంత్రి వాళ్ళ నాయకుడికే వాళ్ళ నాయకుడి అవినీతి పరుడు అంటే ఈ కోడుగుడ్డు మంత్రి చేసిన అవినీతికి ఆయన తట్టుకోలేకపోయినా అతను కూడా టికెట్ ఇవ్వలేకపోయితే ఇస్టి చదవమంటారా కోడిగుడు ముఖ్యమంత్రి కోడిగుడ్డు మంత్రి చదవ కొండల్ని కొల్లగట్టి మట్టి కంకర అమ్మేసుకోవడంలో కోడిగుడ్డు మంత్రి సిద్ధహస్తుడు మంత్రి ఆయన అనుచరులు రియల్ ఎస్టేట్ వ్యాపారులు బెదిరించి కమిషన్ వసూలు చేయడంలో దిట్ట రకరకాల బినామీల్ని పెట్టి కసింకోట మండలం మనకి విశ్వపేట మండలం కసింకోట గ్రామంలో దాదాపు ఎన్ని వందల ఎకరాలు చేశారు క్వారీల యజమానులు బెదిరించి కమిషన్లు గుంజుకోవడం రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో పాటు ప్రైవేట్ సెటిల్మెంట్లు కూడా ఆరు ఆరుతీరిపోయారు వీళ్ళు పాసు పుస్తకాలు ఇవ్వాలన్నా మ్యూటేషన్లు జరగాలన్నా మంత్రి బినామీల అనుమతి తప్పనిసరి రేపు పొద్దున మా ప్రభుత్వం రాగానే ఈ బినామాల సంగతి పడతాం మీ భర్తం పడతాం మీకు కోవిడ్ సమయంలో రెవెన్యూ దస్తాలని తారుమారు చేసి బంజర్ భూముల్ని జిరాయితీ భాములుగా చూపించి అమ్మేశారనే ఆరోపణలు ఉన్నాయి జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న గ్రామాల్లో ఇనాం అసైన్ భూముల పైన వీళ్ళు దోచేయడానికి సంసిద్ధంగా ఉన్నారు దోచేశారు కొంత ముఖ్యంగా జగనన్న కాలనీల కోసం నాలుగు వందల కోట్ల రూపాయల భూముల్ని మనకి ప్రభుత్వ ధనాన్ని దోచేశారు వీళ్ళు పిసినికాడలోని ఎనభై ఎకరాల దళితుల భూమిని ఒక ఏమో విజయవాడలో వంద అడుగుల పైన అంబేద్కర్ విగ్రహం అని చెప్తారు ఇక్కడ డాక్టర్ సుధాకర్ నింపించేస్తారు పిచ్చోడి చేశారు ఇంకో ఏమో పిసిని కాడలో ఎనభై ఎకరాల దళితుల రిసైన్ పైన భూముల్ని ఎకరానికి అరవై లక్షలు విలువ చేసే భూమిని పదో మనకి పదమూడు లక్షల చొప్పున బలవంతంగా లాగేసుకున్నారు మంత్రి బినామీల ఒకరు కోడిగుడ్డు మంత్రి బినామీల ఒకరు కసింకోట మండలంలో జగనన్న కాలనీలకి ప్రభుత్వంలో ఎక్కువ ధరలకు భూములు కొనుగోలు చేయించి కొంత రైతులకు ముట్ట చెప్పి మిగతాది వాళ్ళ సొంత జేబులు వేసుకున్నారు మంత్రి బినామీల్లో క్రికెట్ బెట్టింగ్ రాయిడ్లు మైనింగ్ మాఫియాకి రక్షణ కవచం నిలుస్తా ఉన్నారు మీరు అక్రమ కేసులు పెడతా ఉన్నారు ప్రభుత్వం రాగానే మీ బినామీలకి ఈ రౌడిజం కి బలమైన చెక్ పెడతాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి